Hi friends, welcome back to my channel Vijaya's Wonder. ఈరోజు వీడియోలో అయితే మనము జొన్న రొట్టెలను ప్రిపేర్ చేసుకోవడం చూద్దామండి. జొన్న రొట్టెలు చివరి పిండితో మనం ఏ విధంగా రొట్టెలు చేసుకోవాలా విరిగిపోకుండా, చివరి పిండి అయినా కానీ మనకు ఏ విధంగా జొన్నలు మనకు రొట్టె బాగా పొంగాలనేది వీడియోలో తెలుసుకుందాం. అయితే నేను మహేంద్ర జొన్నలను అయితే తీసుకున్నానండి. మహేంద్ర జొన్నలు అయితే మనకు టేస్టీగా ఉంటాయి. ఇంకా మాకు ఇక్కడ మహేంద్ర జొన్నలే బాగా పండుతాయి మేమున్న సైడు ఆళ్ళగడ్డ. ఇంకా మిల్క్ వైట్ కూడా పండుతున్నాయి, కానీ మిల్క్ వైట్ తినడానికి అంత బాగోదండి. రొట్టె తెల్లగా ఉంటుంది, వెల్లి రొట్టె పడినట్టు ఉంటుంది. ఇంకా అలా కాకుండా నేను మహేంద్ర జొన్నలనే తీసుకుంటున్నాను. మీరు ఎలా కనుక్కోవాలా అనేది అంటే మిల్క్ వైట్ అయితే చాలా వైట్గా ఉంటాయండి. మహేంద్ర జొన్నలు అయితే కొద్దిగా ఎల్లోగా ఉంటాయండి. ఇంకా అలా వేరియేషన్ ద్వారా మనం కనుక్కోవచ్చు. మనం సూపర్ మార్కెట్లలోకి వెళ్తే అక్కడైనా కానీ మనకు చెప్తారు. ఇంకా చూసినారు కదండి video. చివరి పిండిని నేను ఈరోజు రొట్టె చేస్తున్నానండి. చివరి కొద్దిగా ఉంది పిండి, ఇంకా ఎన్ని రొట్టెలు అయితే అన్ని రొట్టెలు చేద్దామనేసి ఇంకా పిండి మొత్తం వేసేసినాను. నేను యాక్చువల్గా మొదటనే రొట్టె చేద్దామని ఫస్టే పట్టించేటప్పుడే video తీసి పెట్టినాను, కానీ కొద్దిగా పని ఎక్కువ ఉండడం వలన ఇంకా నేను రొట్టె video అయితే చేయలేకపోయినాను. ఇంకా చివరి పిండితో చేసి చూపిద్దాం, ఎందుకంటే పిండి చివరిది అయినప్పుడు ఇంకా సరిగా రొట్టెలు రావు, విరిగిపోతూ ఉంటాయి, వెల్లురొట్టె పడినట్టు ఉంటుంది, తర్వాత సరిగా పొంగవు. అలా కాకుండా చివరి పిండితో అయినా కానీ మనం ఏ విధంగా రొట్టె చేసుకోవాలి, ఏ విధంగా వెల్లి రొట్టె పడకుండా చూసుకోవాలి, తర్వాత మనకు పొంగాలంటే ఏం చేయాలనేది ఈ వీడియోలో చెప్తున్నాను. ఇంకా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా అంతకంటే ముందు ఒక గిన్నె తీసుకొని మనము ఒక కప్పు పిండి అయితే రెండు కప్పుల నీళ్ళను మనం కొలుచుకోవాలండి. నేనైతే అందాజుగా పెట్టుకున్నాను. మీరు కొలతలతో కావాలంటే ఒక కప్పు పిండికి రెండు కప్పుల వాటరు మనం స్టవ్ పైన పెట్టుకొని బాగా తెరలకాంచుకోవాలండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇంకా పిండి అయితే నేను ఫ్లోర్ పైనే వేసుకున్నాను. మీరు కావాలంటే తాంబానం అదే బేసిన్ అంటారు కదా, ఒక గిన్నె లాంటిది తీసుకొని అందులో వేసుకోవచ్చు. నేనంటే నాకు కొద్దిగా ఫ్లోర్ నీట్గా కడిగేసుకున్నాను, వీడియోలో మీరు చూసినట్లయితే నీట్గా కడిగేసినాను అనేసి ఇంకా ఫ్లోర్ పైనే చేస్తున్నానండి. ఇంకా కొద్దిగా సాల్ట్ వేసేసి ఇంకా ఈ వాటర్ను కొద్ది కొద్దిగా వేసేసి మనం పిండిని మొత్తం చుట్టూరు లోపలికి అనుకోవాలండి. మనం వాటర్ వాటర్ అన్నాం కదా, వేసినాం కదా, అక్కడికి అనేసుకొని ఈ వాటర్ అంతా పిండి పీల్చిన తర్వాత ఇంకా కొన్ని వాటర్, ఎక్కువ వాటర్ ముందే వేయొద్దు, కొద్ది కొద్దిగా వాటర్ వేసి కలుపుకోండి. ఎందుకంటే ఎక్కువ వాటర్ వేసినామంటే మొత్తం లూజ్ అయిపోయి అట్లా అయిపోతుంది. కొద్ది కొద్దిగా వేసుకుంటే మనకు కన్సిస్టెన్సీ సరిపోయేలాగా ఉంటుందండి. ఈ వాటర్ అంతా పడుతుంది కానీ కొద్ది కొద్దిగా వేసుకోవాలా, అంతా ఒకేసారి వేసి వే అయితే వేయకూడదండి. కొద్ది కొద్దిగా వేసుకొని మనం కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా ఆ లోపల మనము పిండి కలుపుకుండే లోపల మనకు పెనం స్టవ్ పైన పెనాన్ని బాగా నీటుగా కడుక్కొని పెనం మాత్రం నీటుగా కడుక్కోవాలండి. మనం ముందు రొట్టె చేసింటాం, కడిగి పెట్టింటాం, కొద్దిగా అది సిలుం పట్టింటుంది. అలా కాకుండా మళ్ళీ ఒకసారి మనం నీటుగా కడిగేసుకొని కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం స్టవ్ పైన ఈ పెనాన్ని పెడితే సరిపోతుందండి. ఇంకా చూసినారు కదా video లో మొత్తం వాటర్ అంతా పట్టిందండి నాకు ఆ పిండి కలపడానికి. ఇంకా స్టవ్ పైన పెనాన్ని కూడా నేను పెట్టేసినాను, అది కొద్దిగా హీట్ అవుతుంది. ఇంకా ఈ పిండి అయితే కొద్దిగా కాలుతుంటుందండి ఎండాకాలం అందులో, ఇంకా చాలా ఎక్కువ వేడిగా ఉందండి. ఇంకా వాటర్ అంతా అయిపోయిన తర్వాత నేను కొద్దిగా చల్లనీళ్ళు, మామూలుగా ఫ్రిడ్జ్లో వాటర్ కాదు, మామూలుగా మనము రోజు వాడే వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ను మనము ఒక గిన్నెలో తీసుకొని ఒక క్లాత్ కంపల్సరీగా యూస్ చేయాలండి. క్లాత్ లేకపోతే రొట్టె వెల్లి రొట్టె పడుతుంది. మనం రొట్టె చేస్తున్నామంటే క్లాత్ చలాకి కంపల్సరీగా మన దగ్గర పెట్టుకోవాలి. ఇంకా నేను పిండి బాగా కాలిపోతుంది కదా, ఎలా ఇంకా కొద్దిగా నేను బాగా మెత్తగా కలిపేసినానండి. కొద్దిగా చెయ్యి ఊపుకుంటూ, చెయ్యి తడి చేసుకుంటూ, చల్లనీళ్ళతో తడి చేసుకుంటూ. ఇంకా రొట్టె కాల్చేటప్పుడు మాత్రం ఈ tippu మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా video లో చూస్తున్నారు కదా పిండి ఎంత జిగురుగా వచ్చిందో కదా. మనం ఇట్లా ముందు కన్నప్పుడు రొట్టె పిండి విరిగిపోకుండా అది కంటిన్యూషన్గా వస్తే పిండి రొట్టె అనేది మనకు విరిగిపోతుందండి. అలా కాకుండా మనము ఇట్లా పిండి ఇట్లా ముందుకు జరిపినప్పుడు ఫ్లోర్ పైన వేసి విరిగిపోయిందంటే మనకు రొట్టె విరిగిపోయినట్లు వస్తుంది. అదేవిధంగా వెల్లి రొట్టె పడుతుందండి. చూడండి video లో చూపిస్తున్న విధంగా ముందుగా మనము నేను తీసుకున్న పిండికి వచ్చేసి నాకు నాలుగు రొట్టెలు అయినాయండి. ఇంకా లాస్ట్ పిండి కదా, ఇంకా ఒక్కటి ఉండిచ్చిన ఎందుకు లేనేసి మొత్తం అన్నీ కాల్ చేస్తున్నాను. ఇంకా రౌండ్గా చేసేసుకొని ఫ్లోర్ పైన కొద్దిగా పొడి పిండిని వేసుకొని video లో చూపిస్తున్న విధంగా మనము అరిచేతితో మనం తట్టుకోవాలండి. అరిచేతికి వెనక భాగం ఉంటుంది కదా మణికట్టు దగ్గర, ఆ భాగంతో మనము తట్టినామంటే పెద్ద పెద్దగా వస్తాయండి. మనం తట్టే కొద్దీ ఫ్లోర్ పైన అంటుకోకుండా తట్టుకోవాలండి. ఫ్లోర్ పైన అంటుకుందంటే మనకు పెనాన్ని అతుక్కొని పోతుంది. అలా కాకుండా ఫ్లోర్ పైన మనం పొడిపిండి వేసుకొని ఫ్లోర్కి అంటుకోకుండా మనము తట్టేసుకోవాలా. ఇంకా అలా మనం పిండి మొత్తాన్ని తట్టేసుకున్న తర్వాత ఇంకా ఒక చలాకి సహాయంతో చూడండి video లో చూపిస్తున్న విధంగా చెయ్యి మనము చలాకి సహాయంతో లోపలికి వేసేసి ఇలా తీసి అలా వేయడమేనండి. చాలా ఈజీ అండి. ఇంకా నేను చెప్తున్నానని కాదు, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నా అంత పెద్ద పెద్దగా కాకుండా కొద్దిగా చిన్న చిన్న ఉండలు చేసుకొని చపాతీమైనా చేసుకోండి కొత్తగా నేర్చుకునే వాళ్ళు. అప్పుడైతే మనం ఈజీగా నేర్చేసుకోవచ్చు. ఇంకా నేను తడి క్లాత్ తీసుకున్నాను కదా, పైన బుడగలు వచ్చే టైంలో మనం పిండి రొట్టె రొట్టె వేయంగానే పైన బుడగలు వస్తాయి, చిన్న చిన్న బుడగలు. ఆ బుడగలు వస్తున్నప్పుడు మనము ఈ క్లాత్ను ఆ చ మామూలు నార్మల్ వాటర్లో అద్దుకొని ఆ పైన రుద్దేసినామంటే మనకు ఎక్స్ ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదా, ఆ పిండి మొత్తం పోయి వెలిరొట్టె పడకుండా ఉంటుందండి. ఇంకా కొద్దిగా కాలిన తర్వాత మనకు అక్కడి నుంచి పొగలు వస్తుంటాయి. ఆ పొగలు వస్తున్న సమయంలో సైడ్స్ మొత్తం ఒకసారి లూజ్ చేసేసుకొని మనం ఈ రొట్టెను తిప్పేసుకుంటే సరిపోతుందండి. అసలు ఎక్కడ మాడిపోదండి. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా, చాలా బాగా వచ్చిందండి. లో బయట పచ్చిగానే ఉన్నట్టు ఉంటుంది కానీ చాలా బాగా లోపల వరకు కాలింటుందండి రొట్టె. నిజంగా ఒక రొట్టె తింటే చాలండి, కడుపు నిండిపోతుంది. నేను కడప నాను రాగి సంగటే తినేదాన్ని, కానీ నాకు రొట్టె టేస్ట్ చేసిన తర్వాత రొట్టెనే తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. సంగటి కూడా బాగుంటుందండి. సంగటి రొట్టె కంపల్సరీ వీక్లీ సంగటి టూ టైమ్స్ ఉండాలి. రొట్టె మాత్రం రోజు నైట్ కంపల్సరీగా ఉండాలండి. రొట్టె మాత్రము కంపల్సరీగా చేస్తాను. ఎందుకంటే మా వారికి వీళ్ళు కొద్దిగా కర్నూలులో వాళ్ళు కదా, వాళ్ళు కొద్దిగా రొట్టెను ఎక్కువ ఇష్టపడతారు. అందుకనేసి నేను రొట్టెను వీక్లీ ప్రతిరోజు కంపల్సరీగా చేస్తాను. ఇంకా ఏదైనా స్ట్రెస్ ఉన్నప్పుడు తప్ప, లేదంటే కంపల్సరీగా రొట్టెను చేస్తానండి. ఇంకా అందుకని నేను మీకు ఈజీగా చేసి చూపిస్తున్నాను. చూడండి అక్కడ రొట్టె కాలుతుంది, మనకు ఇంకోవైపు నేను రొట్టెను కాలుస్తున్నాను. అసలు చీలికలే లేవండి. చివరి పిండి అయినా కానీ మనం చీలికలు లేకుండా ఉండాలంటే మనం అంతా పిండి కలుపుకోవడంలోనే ఉందండి. పిండిని మాత్రం మనము బరక బరకగా పట్టించుకోవద్దండి, మెత్తగా పట్టించుకోండి. నాకైతే నేను మెత్తగా పట్టించుకుంటేనే నాకు రొట్టె వస్తుంది. కొద్దిగా పరక ఉందంటే నాకు రొట్టె రాదండి అసలు. నేను ఎప్పుడు మెత్తగానే పట్టించుకుంటాను. మిల్లు దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకు కూడా చెప్తుంటాను మెత్తగా పట్టమని చెప్పండి అని. ఎవరైనా తీసుకొని వెళ్తుంటారు కదా నాకు జొన్నలు ఈడ, వాళ్ళకి చెప్తాను మెత్తగా పట్టమని చెప్పానని. అట్లా అనమాట అండి. మెత్తగా నాకు పిండి పట్టాలి. ఇంకా అలా మెత్తగా పట్టిన తర్వాత రొట్టెని మాత్రమే నేను చేయగలుగుతాను. ఇంకా చూడండి రెండు వైపులా కాలింది కదా, ఇంకా మళ్ళీ ఇంకో వైపు తిప్పేసుకున్నామంటే మనకు ఇంకా పొంగడం స్టార్ట్ అవుతుందండి. చూడండి ఎంత మంచిగా కాలిందో కదా, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ లేక వచ్చేసింది. మనకు పెనానికి కూడా ఎక్కడ అతుక్కొని పోలేదు. ఇంకా చూడండి పొంగుతుంది, ఎంత బాగా పొంగుతుందో కదా. చివరి పిండి అయినా కానీ ఇలా పొంగుతుంది. అదే ఫస్ట్ రోజు పిండి అయితే ఇంకా ఎక్కడే కానీ గ్యాప్ లేకుండా పొంగుతుందండి. మనకు చివరి పిండి కాబట్టి మనకు కొద్దిగా గ్యాప్ వచ్చేసింది, కానీ పర్లేదండి, చాలా బాగుంటాయి, బాగా క్రిస్పీగా ఉంటాయి, స్మూత్గా ఉంటాయండి. మనం క్రిస్పీ క్రిస్పీగా ఉండాలంటే వెనక మనకు స్టవ్ వెనక టైల్స్ ఉన్నాయి కదా, అక్కడ నిలబెట్టినామంటే క్రిస్పీగా ఉంటాయి. లేదు మాకు మెత్తగా ఉండాలా, చిన్నపిల్లలు ఉంటారు, తినలేని వాళ్ళు, కొద్దిగా ముసలి వాళ్ళు ఉంటారు, పండ్లు ఊడిపోయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు తినాలంటే మనము ఒక చాటలో ఒకదాని మీద ఒకటి వేసేసినామంటే స్మూత్గా ఉంటాయండి. లేదా ఒక హాట్ బాక్స్లో క్లాత్ వేసేసి క్లా ఆ క్లాత్ పైన ఇవి మడిచేసి పెట్టేసినామంటే అప్పుడు కూడా స్మూత్గా ఉంటాయండి. మీకు స్మూత్గా కావాలంటే హాట్ బాక్స్లో వేసుకోండి. లేదా మేము కొద్దిగా క్రంచీగా తింటాము, మా వారికి అయితే క్రంచీగా ఇష్టం అండి, అందుకని నేను చాటలో వేస్తాను. ఇంకా అలా అనమాట. మీకు క్రంచీగా ఇష్టమైతే మీరు ఒకదాని మీద ఒకటి కాకుండా సపరేట్ సపరేట్గా వేసుకున్నారంటే బాగా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయండి. ఇంకా పల్చగా కాల్చుకున్నాం కదా, చూసినారు కదా video లో, చిన్న చాలా పల్చగా అండి. ఇంత చిన్న కొద్దిగా చపాతి పిండి కంటే ఇంకా కొంచెం ఎక్కువగా లావు తీసుకొని మొత్తం పెనం మొత్తం రొట్టెను స్ప్రెడ్ చేసేయచ్చండి. ఈజీగానే చేసేయచ్చు. అయితే మనం పిండి కలుపుకోవడంలోనే ఉంది మొత్తం ట్రిక్ అంతా. మనం పిండి కలుపుకునేటప్పుడు హాట్ వా హాట్ వాటర్ మాత్రం వేయాలి. ఈరోజే పిండి పట్టిస్తే మాత్రం హాట్ వాటర్ అవసరం లేదు, కానీ ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ తర్వాత ఇంకా కంపల్సరీగా హాట్ వాటర్ వేస్తూ మనము రొట్టెనైతే తట్టుకోవాలండి. చూడండి, ఇంకా లాస్ట్ రొట్టెను కూడా నేను చేసి చూపిస్తున్నాను. అది కూడా చాలా బాగా వచ్చిందండి. అన్ని రొట్టెలు చివరి పిండి ఒక కొద్ది పిండికి కూడా మనకు వేస్ట్ కాకుండా పిండి మొత్తాన్ని మనము నీటుగా దూరాలు దూరాలు రొట్టెను మనం కాల్ చేసుకోవచ్చండి. ఇంకా అంతేనండి. చూసినారు కదా ఈరోజు video. ఈ video మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నానండి. video నచ్చితే మాత్రం vijaya's wonder ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ బెల్ బెల్ బటన్ పైన క్లిక్ చేసినారంటే ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తుంది. నేను ఏ video పెట్టినా మొదటగా మీకు పోస్ట్ చేయబడుతుందండి. ఇంకా రొట్టెలన్నీ నేను కాల్ చేసినానండి video లో చూపిస్తున్న విధంగా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. హెల్తీ ఫుడ్ మనం ఈ కాలం తినడం మంచిదండి. కాకపోతే మనకు నేర్పించే వాళ్ళు ఎవరు ఉండరు కదా, youtube లోనే చూసి ఇప్పుడు నేర్చుకోవాలండి. నేనైతే నేను కర్నూలులో ఉన్నప్పుడు నేర్చుకున్నాను. నేను నేర్చుకున్న దాన్ని మీ అందరికి నేర్పించాలన్నదే నా కోరిక అండి. ఇంకా అంతేనండి ఈరోజు video. ఈ video మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. మీకు video ఉపయోగపడింటే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. video చివరి వరకు చూసినందుకు చాలా కృతజ్ఞతలండి. ఈ రొట్టెను మాత్రం మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చిన్న చిన్న రొట్టెలు చేయండి, పెద్దవి అవసరం లేదు. చిన్న చిన్నవి మనకు అరిచేయి అరిచేయంత వెలుపు చేసుకుంటే చాలండి. కొద్దిగా ఒక్కొక్క మెట్టు మనం పైకి ఎక్కాలండి. ఒక ఒకేసారి అన్ని మెట్లు ఎక్కడం అనేది కష్టము. ఒక్కో మెట్టు పైకి ఎక్కితే మనము ఈజీగా చేరుకోవచ్చు. కొద్దిగా కష్టమైనప్పటికీ ఈజీగా చేరుకోవచ్చండి. ఇంకా అంతే ఫ్రెండ్స్ ఈరోజు video. మరి బాయ్, ఉంటాను. మరొక video తో మళ్ళీ కలుస్తాను. బాయ్.